హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నాకైతే చాలా ఈరోజు మంచి రోజు. మీకైతే కనుమ కాబట్టి హ్యాపీ కనుమ శుభాకాంక్షలు అండి. నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా చిన్ని స్వీటీ, మాదే చిన్నది అనుకుంటే ఇంకా చిన్న పిల్ల పుట్టింది దానికి. అసలు నాకైతే చెప్పలేకుండా ఉంది, ఆనందం అయితే చాలా ఎక్కువగా ఉంది నాకు. ఇదే చిన్న బిడ్డ, మళ్ళీ దానికి చిన్న బిడ్డ. ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉంది. అయ్యయ్యో, పాలు తాపించాలి దాని దగ్గర, అరుస్తుంది. తాగుమా తాగు, చిచ్చి చిన్ని పిల్ల. ఫస్ట్ కాన్పండి దీనికి. మొన్న తెచ్చినట్లుండింది ఇది. అయ్యో చిన్నగా బుజ్జిది పాలు తాగుతుంది చూడండి. తాపుకోమా తాపుకో, తాగుమా తాగుమా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మాదైతే ఈనేసింది. నిన్నంతా పెయిన్స్ తనకులాడింది, అసలు నొప్పులు వచ్చాయేమో. మార్నింగ్ కూడా భలే తనకులాడింది. లాస్ట్కి అయితే ఒక చిన్ని బుజ్జి ముళ్ళని కనేసింది. ఇది చూడండి, పాలు తాగమంటే తాగు తాగు. అయ్యో ఉందిలేమా, నీ బిడ్డే నీ బిడ్డే నీ బిడ్డే. అయ్యయ్యో చూడండి, ఇప్పుడు పుట్టింది. అప్పుడే పాలు ఫస్ట్లో అయితే తాపించుకోలేదండి పాలు దాని దగ్గర. ఇప్పుడు చూడండి బలింతంగా పట్టించే ముందుకి రమ్ములు తాగుతుంది ఇది. అయ్యయ్యో ఏమ్మా ఉందిలే నీ బిడ్డే. చిన్ని బుజ్జి మేక నిందండి మాది. పిల్ల అయితే చాలా బాగుంది. మీకైతే కనుమ కాబట్టి స్పెషల్, మాకైతే ఇది ఈనింది కాబట్టి మాకు స్పెషల్ అండి. బాయ్ బాయ్ చెప్తుంది మా స్వీటీ మీకు అందరికీ. బాయ్ బాయ్ రెండు చెప్తుంది. బాయ్ అండి, బాయ్. ఎంత క్యూట్గా ఉందండి అసలు. నొప్పులు భలే భరించిందండి. పనుకోను లేను, పాపం బాధ అయిపోయింది అసలు. దాన్ని బాధ చూడలేకపోయినాను, కానీ నార్మల్ అయిపోయింది. నాకు హ్యాపీగా ఉంది. పెయిన్స్ అసలు తట్టుకోలేం కదండి. ఓకే అండి, బాయ్. హ్యాపీ కనుమ. మీకు ఈ కనుమ శుభాకాంక్షలు, మాకు ఇది గుడ్ న్యూస్. బాయ్ అండి.